Hello friends, welcome back to my channel. ఈరోజైతే ఎగ్ ఆమ్లెట్ చేస్తున్నాను. దానికోసం నేను త్రీ ఎగ్స్ తీసుకొని ఒక గిన్నెలో పలగొట్టుకోవాలి. పలగొట్టుకున్న తర్వాత కలుపుకోవాలి. దాన్ని కలుపుకొని తర్వాత తగినంత కారం వేసుకోవాలి, తగినంత ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొంచెం పసుపు, గరం మసాలా కొంచెం వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసుకొని అట్టులాగా వేసుకొని ఇలా మర్రేసుకోవాలి. మళ్ళీ తిప్పుకుంటే మన ఆమ్లెట్ రెడీ అవుతుంది. అంటే సింపుల్గా మన omelette ready. Thank you for watching. Please like and subscribe.